Welcome to Chandramukhi Fashions, Lalapet, Guntur. ఈ రోజు కలెక్షన్ టాప్ కలెక్షన్ చూపిస్తున్నాను. మన చంద్రముఖిలో క్రిస్మస్ స్పెషల్ ఆఫర్ లో స్పెషల్ ఐటమ్ గా టాప్స్ చూపిస్తున్నాను అండి. కేవలం కేవలం నాలుగు టాప్లు 1000 రూపాయలు మాత్రమే. మళ్ళీ ప్లస్ ఒక టాప్ యాడ్ అయితే మనకి మొత్తం ఐదు టాప్లు వస్తాయి 1000 రూపాయలకి.
ఓకే.
ఫోర్ తీసుకున్న వాళ్ళకి మాత్రం మినిమం ఒక టాప్ ఫ్రీ ఇస్తామండి. మొత్తం ఐదు టాప్లు వస్తాయి, కేవలం అంటే 1000 రూపాయలు మాత్రమే.
ఓకే అన్న.
ఈ మొత్తం సైజ్ మొత్తం వచ్చి ఎల్ సైజ్ ఇది.
ఎల్ సైజ్ లో ఉన్న డిజైనర్ టాప్స్ అన్ని కూడా మీకు చూపిస్తాము. ఇవన్నీ కూడా మనకి 1000కి 4 పీసెస్ అయితే అవైలబిలిటీలో ఉన్నాయన్నమాట. చూడు, చందేరీలో మనకి వచ్చరికి థ్రెడ్ వర్క్ అయితే వస్తుంది. చాలా హైలైట్ గా ఉంది కదండి. ఇది వచ్చరికి టాప్ అండ్ అటాచ్డ్ మోడల్ అయితే ఉంటుంది అనమాట. అండ్ ఇది వచ్చరికి మనకి సైడ్ కట్ టాప్ అయితే వస్తుంది హెవీ లో.
ఇవైతే సింగిల్ సింగిల్ సైజ్, వీటిలో కలర్స్ ఉండవు. మళ్ళీ ఈ ఎల్ సైజ్ తక్కువ చూపిస్తున్నాను, ఇంకా ఐటమ్ ఉంది మనం చూపించాల్సింది, కానీ వీడియో లెంత్ అయితే నేను చూపించలే ఎక్కువ.
ఓకేనా?
నేను మీరు షాప్కి విజిట్ అయితే ఇంకా చూపిస్తాను.
ఓకే ఓకే. ఇవన్నీ కూడా బ్రాండెడ్ ఐటమ్.
మోడల్స్ అయితే చాలా ఉంటాయి మోడల్స్ మన దగ్గర. ఇవి కాకుండా దీని మించి మోడల్స్ ఉంటాయి.
Okay
మన చంద్రముఖిలో క్రిస్మస్ స్పెషల్ ఆఫర్ లో special item tops అండి ఈరోజు స్పెషల్ మొత్తం ఫుల్ అంబ్రెల్లా.
okay okay okay. ఫుల్ అంబ్రిల్లా టాప్ అయితే వస్తుంది.
వీటిలో
వైట్ కలర్ లో ఉందండి, ఎక్స్ట్రాడినరీ గా ఉంది. ఎల్ సైజ్ అయితే అవైలబిలిటీలో ఉందన్నమాట. ఓన్లీ 1000కి 4 పీసెస్ ప్లస్ 1 అనేది ఫ్రీ ఉంటుంది అనమాట.
4 ప్లస్ 1 5 వస్తాయి.
4 పక్కా తీసుకోవాలి కదా భయ్యా.
తీసుకోవాలి. మళ్ళీ షాప్కి వచ్చాము 2 ఇవ్వండి మాత్రం ఇవ్వరండి, అలాగా 4 తీసుకోవాల్సిందే.
ఓకే ఓకే.
వీటిలో షార్ట్ ఉంటాయి, లాంగ్ అన్ని వస్తాయి టాప్స్.
వావ్, మంచి పింక్. ఓకే ఓకే.
వీటిలో అయినా సింగిల్ సింగిల్స్ ఇంకా ఉన్నాయి, చాలా ఉన్నాయి మోడల్స్.
చాలా ఉన్నాయి మోడల్స్ అయితే మాత్రం.
వీడియో అయితే లెంత్ అయితే ఎక్కువ చూపిట్లా టాప్స్ కూడా.
ఓకే ఓకే. సో ఇవన్నీ కూడా మనకి ఒకటే డిజైన్ లో ఉన్న కలర్ చార్ట్ అనమాట. అలానే మనకి violet colour, sea blue colour, అలానే మనకి వచ్చరికి డార్క్ పింక్ షేడ్ అయితే వస్తుంది. దీంట్లో అనదర్ ఆలు గ్రీన్ కలర్ కూడా అవైలబిలిటీలో ఉందన్నమాట. ఎవరు మిస్ చేసుకోకండి. ఓన్లీ 1000కి 4 టాప్స్ అయితే అవైలబిలిటీ ఉన్నాయి. కాలర్ నెక్స్ ఉన్నాయి, సైడ్ కట్స్ ఉన్నాయి, అంబ్రిల్లాస్ ఉన్నాయి. Only L size, L size, L size. మీకు నెక్స్ట్ ఎక్సెల్ లో కూడా చూపించడం అయితే జరుగుతుంది. అండ్ ఇది కూడా మనకి కాలర్ నెక్ వచ్చిందండి. ఎక్స్ట్రాడినరీ గా ఉంది కదా. ఇవన్నీ కూడా మనకి సింగిల్ డిజైనర్ టాప్స్ అయితే వస్తాయన్నమాట. అన్ని వీడియోస్ కూడా మన చంద్రముఖి లాలాపేట నుంచి full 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 offer videos అయితే వస్తున్నాయండి. ఎవరు మిస్ చేసుకోవద్దు.
ఈ మొత్తం 1004 అండి, ప్లస్ ఒకటి ఎగస్ట్రా మళ్ళీ 5 వస్తాయి మొత్తం.
1000కి 4. ఓకే, ఇది కూడా సైడ్ కట్టే వచ్చిందా టాప్? ఓకే.
మినిమం 4 తీసుకోవాల్సిందండి. మళ్ళీ ఒక 2 ఇవ్వండి, 3 ఇవ్వండి వాళ్ళు ఎవరు మొత్తం 4 తీసుకున్న ఒకటి ఎగస్ట్రా తీసుకోవాల్సిందే.
మినిమం 4 పీసెస్ తీసుకున్న వాళ్ళకి మాత్రమే వన్ డ్రెస్ అనేది ఫ్రీ ఉంటుంది అనమాట.
అలా మన వీడియో కాల్ ఉంది, వీడియో కాల్ చేయండి.
ఓకే అన్న.
మొత్తం ఎల్ సైజ్, ఎల్లో ఇంకా ఉన్నాయి. వీడియో లెంత్ అయితే ఎక్కువ చూపించలేదు, ఇంతవరకు చూపి ఆపేసాను ఎల్ సైజు.
ఓకే.
నెక్స్ట్ చూపిస్తా చూడండి కూడా.
ఇదన్నా XL size.
ఎక్సెల్ ఇందాక ఎల్ చూపించా కదా, ఇప్పుడు XL same price same rate, 1000కి 4 plus ఒకటి ఎక్స్ట్రా 5 వస్తాయి.
ఓకే ఓకే అన్న.
మొత్తం ఎల్ సైజే. ఈ మొత్తం వీటిలో షార్ట్ ఉంటాయి, లాంగ్ ఉంటాయి, అన్ని సైజులు ఉంటాయి వీటిలో. మొత్తం షార్ట్ లాంగ్ అన్ని వస్తాయి.
ఓకే ఓకే. ఇవన్నీ కూడా సింగిల్ పీసెస్ ఏనండి.
సింగిల్స్ ఏదైనా సింగిల్సే.
ఎక్సెల్ సైజ్ లో మనకి రయాన్ వస్తుంది, అలానే స్ట్రైట్ కట్ వస్తుంది, అండ్ అంబ్రెల్లా వస్తుంది, అండ్ వర్క్ ప్యాటర్న్స్ కూడా వస్తాయి అనమాట. 1000కి 4 పీసెస్ ప్లస్ 1 అనేది మీకు ఫ్రీగా అయితే ఇవ్వటం జరుగుతుంది. మినిమం 4 పర్చేస్ చేయాలి. ఎల్లులో ఒక 2, అండ్ ఎక్సెల్ లో ఒక 2 కనుక పర్చేస్ చేస్తే మీకు ఏ సైజ్ కావాలంటే ఆ సైజ్ మీకు ఒక డ్రెస్ అనేది ఫ్రీగా వస్తుంది అనమాట. ఇది వచ్చరికి మనకి పోచంపల్లి ఇక్కత్ లుక్ అయితే వస్తుంది. డార్క్ బొట్టు మెరూన్ కలర్ మీద వచ్చిందండి. చాలా బాగున్నాయి ఇవన్నీ కూడాను. ఈ ఆఫర్ కానీ ఈ రేట్ కానీ మళ్ళీ మళ్ళీ ఉండదండి. ఎప్పుడు మన చంద్రముఖిలో వీడియో తీసినా కూడా మీకు ఈ మాట అనేది కన్ఫామ్ గా చెప్తాం. ఎందుకంటే ఇవన్నీ కూడా మనకి సింగిల్ డిజైనర్ పీసెస్ కాబట్టి ఈ రేట్ అనేది మీకు మళ్ళీ దొరకదు. దట్టు మీకు ఏంటంటే ఆఫర్ లో ఇస్తున్నాం, అది కూడా మీకు ఆఫర్లు ఇవ్వడం వల్ల ఇలాంటి ప్రైస్ అయితే వస్తాయండి. ఒక్కసారి మాత్రమే వస్తుంది ఈ ఛాన్స్ అనేది కూడాను. మంచి beautiful yellow colour. And next one వచ్చేసరికి మనకి హెవీ సీక్వెన్స్ వర్క్ తో మనకి త్రిబుల్ స్టెప్ బార్డర్ టైప్ అయితే వస్తుంది. పైనంతా కూడా కాలర్ నెక్ తో మనకి వర్క్ అయితే వస్తుంది అనమాట. చాలా బాగుందన్న ఇదైతే మాత్రం. హ్యాండ్ కూడా వర్క్ వచ్చింది.
హ్యాండ్స్ వచ్చింది. ఈ మొత్తం 1000 4 ప్లస్ ఒకటి ఎగస్ట్రా 5 వస్తాయి మొత్తం.
ఒకటి ఎక్స్ట్రా. అంతే అంతే, 1000కి 4
దీనిలో కలెక్షన్ చాలా ఉంది చూపించాల్సింది, కానీ వీడియో లెంత్ అయితే ఎక్కువ చూపిట్లా, మినిమం స్టాకే చూపిస్తున్నా. అలా షాప్కి విజిట్ అవ్వండి, షాప్కి విజిట్ ఇంకా మనం చూపిస్తాము.
స్టాక్. ఇప్పుడు చూపించేది ఏ సైజ్ అన్నా ఇప్పుడు నువ్వు?
ఇవన్నీ ఎక్సెల్, ఇవి సైజ్ అన్ని ఎక్సెల్, మొత్తం ఎక్సెల్ ఇవి.
ఎక్సెల్ సైజ్ చూపిస్తున్నావా? ఓకే ఓకే.
వీటిలో షార్ట్ ఉంటాయి, లాంగ్ ఉంటాయి, అన్ని టాప్స్ అయితే.
అన్ని కూడా ఇట్లా మనకి సైడ్ కట్ టాప్, ఇట్లా మనకి లాంగ్ లెంత్ కూడా వచ్చినాయి కొన్ని పీసెస్ అయితే మాత్రం.
వీటిలో అంబ్రిల్లా ఉంటాయి, కట్స్ ఉంటాయి. ఇలా జీన్స్ టాప్ షార్ట్ కాలర్ టైప్ వస్తుంది.
కట్స్ మోడల్స్ ఉంటాయి, షార్ట్ టాప్ వస్తుంది. Okay okay, XL size
ఇవన్నీ 1000 రూపాయలు 4 plus ఒకటి ఎక్స్ట్రా వచ్చింది, 5 వస్తాయి మన టాప్లు మొత్తం.
5 పీసులు వస్తాయి అన్నమాట. ఓకే,
మళ్ళీ చెప్తున్నాను, 4 షాప్కి వచ్చాము 2 ఇవ్వండి అంటే అలా ఇవ్వరండి, మినిమం 4 తీసుకోవాల్సిందే, 4 పక్క తీసుకోవాల్సిందే.
4 పక్కా తీసుకోవాలండి, 4 పక్కాగా తీసుకోవాలి.
సార్ మేము షాప్కి వచ్చి దూరం నుంచి
ఇక్కడ మీకు ఇందాక వచ్చరికి పింక్ మీద నావీ బ్లూ వచ్చింది, ఇది నావీ బ్లూ మీద పింక్ వచ్చింది అనమాట. ఇదంతా కూడా మనకి వైట్ స్టోన్ తో మనకి బీచ్ వర్క్ అయితే వస్తుంది. నడుం దగ్గర కూడా అలానే వచ్చి పైన టాప్ కూడా ఇలానే వస్తుంది అనమాట. ఇవన్నీ కూడా 1000 రూపాయలకి 4 పీసులు అయితే ఇచ్చేస్తున్నాం. 4 గనక తీసుకున్న ప్రతి ఒక్కరికి కూడాను ఒక డ్రెస్ అనేది ఫ్రీ ఉంటుంది. 4 టాపులు అండి, ఎల్లో 2 తీసుకొని ఎక్సెల్ లో 2 తీసుకున్నా కూడా మీకు ఒక డ్రెస్ ఫ్రీ ఉంటుంది. షిప్పింగ్ అనేది అడిషనల్ గా ఉంటుందండి. మీకు ఈ డౌట్ అయితే రావచ్చు, షిప్పింగ్ అయితే పక్కాగా అడిషనల్ గా ఉంటుంది. One more beautiful colour coat model అయితే వస్తుంది. అండ్ మీకు వచ్చేసరికి కాటన్ లుక్ అయితే కలంకారీ టైప్ అయితే వస్తుంది అనమాట. కిందంతా కూడా ఇలా మనకి కలి వచ్చి మనకి ఇట్లా లేస్ అయితే వస్తుంది, samosa lace. So next colour అన్న
ఇదిగోండి ఇలా హ్యాష్ కలర్ మొత్తం ఇది డిజైన్ వచ్చింది ఇలా మొత్తం.
డిజిటల్ ప్యాటర్న్ వేర్ లో వచ్చింది.
నెక్ పార్ట్ ఇలా వచ్చింది డిజైన్ చక్కగా, బటన్స్ వస్తాయి, 4 బటన్స్.
ఓకే ఓకే, బటన్స్ మోడల్ వచ్చింది. ఇదేంటంటే మీకు ఫ్రంట్ బ్యాక్. ఒక టాప్ కొనాలంటేనే మీకు 399 అయితే ఉంటుందండి, 400 రూపీస్ అయితే వస్తుంది. బట్ మనకి 1000 కి 4 టాప్స్ ఇచ్చి ఒక డ్రెస్ కూడా ఫ్రీగా ఇస్తున్నాం.
4 టాప్
మీరు అదొకటి గమనించాలి.
టాప్స్ మన డ్రెస్ టాప్ అను
ఎనీ వన్. సో మనం తీసుకునే కలెక్షన్ లో మాత్రం అన్ని కూడా టాప్స్ డ్రెస్సెస్ అని కూడా అనొచ్చు. సో ఇది కూడా మనకి సైడ్ కట్ టాప్ వచ్చిందండి. అంతా షోరూమ్ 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 కలెక్షన్ అండి. మీరు ఒక్కసారి గమనించవచ్చు. ఇందాక అది చూసాం కదా, దాంట్లో కొంచెం కలర్ మారింది.
దాంట్లో డిజైన్ కొంచెం మారుతుంది, మారి డిజైన్ కూడా మారుతుంది.
యా అవును, ఈ ప్యాటర్న్ కూడా బాగుందన్న.
అలాగే ఈ మొత్తం 1000 4 టాప్స్ అన్ని ప్లస్ ఒకటి ఎక్స్ట్రా మొత్తం 5 టాప్లు వస్తాయి.
ఓ వావ్, ఇది కూడా అందులో అదేనా?
అప్పుడు 1000కి. దాంట్లోనే 500 అమ్మే టాప్స్ ఇది.
సూపర్. ఫ్రంట్ బ్యాక్ సీక్వెన్స్ వచ్చింది. ఎగ్జాక్ట్లీ సింగిల్ పీస్ మీకు 500 ఉంటుందండి, కాలర్ నెక్ లో సీక్వెన్స్ వర్క్ లో. నెక్స్ట్ వన్ వచ్చేసరికి ఇది కూడా మనకి సైడ్ కట్ XL availability ఉంది. ఎల్లో కూడా ఉందన్నమాట. ఎల్లు XL కావాలన్నా కూడా ఇద్దరు సిస్టర్స్ అయితే తప్పకుండా తీసుకోవచ్చు.
ఎలా కూడా సేమ్
మినిమం 4 పీసెస్ అనేది కంపల్సరీగా తీసుకోవాలి. దీని బార్డర్ కాన్సెప్ట్ చూపిస్తే చూడండి, మనకి మొత్తం కూడా జరీ వీవింగ్ అయితే వస్తుంది. పైన పార్ట్ వచ్చేసరికి ఇలా మనకి నెక్ మోడల్ టైప్ అయితే వస్తుంది అనమాట. ఇవన్నీ కూడా ఒకటే ప్రైస్ అండి, 1000 కి 4 అయితే ఇస్తున్నాము. అండ్ ఒకటి ఫ్రీ అయితే ఉంటుంది. ఇందులో ఆల్రెడీ ఒకటి గ్రీన్ కలర్ అయితే చూసాం కదా, ఇది వచ్చేసరికి మనకి బచ్చల పండు కలర్ అయితే వస్తుంది. కింద బ్రౌన్ కలర్ బార్డర్ కాన్సెప్ట్ వచ్చి సమోసాలు వేసి అయితే వస్తుంది అనమాట. చాలా బాగుంది ఇది కూడా. కోట్ కూడా కాటనే వచ్చింది కదా ఫయాజ్ అన్న, సింపుల్ గా ఉంది అసలు, చాలా బాగున్నాయి.
కాటన్.
యా నెక్స్ట్ అన్న,
ఇవన్నీ L double X XL ఇవన్నీ XL మొత్తం ఎక్సెల్.
ఇవన్నీ కూడా మనకి XL size. పిస్తా గ్రీన్ కలర్ టాప్ అయితే వచ్చిందండి. దీనికి వైట్ లెగ్గిన్ బేర్ వచ్చేస్తే చాలా బాగుంటుంది అనమాట. బట్ లాంగ్ లెంత్ ఉంటుంది. ఒకసారి హైట్ ఎత్తవా ఫయాజ్ అన్న? ఇదిగోండి మనకి ఇలా లాంగ్ లెంత్ అయితే వస్తుంది. Yeah okay. So next వీటిలో సైడ్ కట్ ఉంది, షార్ట్ ఉంది, అలానే మనకి లాంగ్ టాప్ ఉంది, అన్నీ ఉన్నాయి.
ఈ షార్ట్ long అన్ని ఉంటాయి వీటిలో.
XL లోనే చూపిస్తున్నాం అన్ని కూడా.
దీంట్లో ఐటమ్ ఇంకా ఉంది చూపించాల్సింది, మీకు కొంచెం చూపిస్తున్నాను. షాప్కి విజిట్ అవ్వండి. అలాగే మోడల్స్ చాలా ఉంటాయి వీటిలో.
ఓకే అన్న.
వీడియో లెంత్ అయితే ఎక్కువ చూపి ఇట్లా టాప్స్ అయితే ఈ మొత్తం 1000కి 4 ప్లస్ 1 ఎగస్ట్రా 5 వస్తాయి.
ఒకటి ఫ్రీ ఉంటుంది అనమాట, ఎక్స్ట్రా పడుతుంది.
షిప్పింగ్ ఎగస్ట్రా పడుతుంది. ఆల్ ఓవర్ ఇండియా మొత్తం షిప్పింగ్ ఉండేది మంది.
ఓకే సూపర్. ఇవన్నీ కూడా XL size.
షిప్పింగ్ అయితే ఎగస్ట్రా. ఇంతవరకు XL ఇవి, తర్వాత డబుల్ సైజ్ చూపిస్తాను చూడండి. అది సేమ్ ప్రైస్.
ఓకే ఇవన్నీ కూడా XXL రో అనమాట మీకు వచ్చేసరికి.
ఏం డబుల్ XL same price, 4 టాపులు 1000 ప్లస్ 1 ఎగస్ట్రా 5 వస్తాయి tops.
ఇవి కూడా ఏంటంటే XXL లో మనకి
Double XL size only double XL. ఇవి కూడా సింగిల్ సింగిల్స్ ఉంటాయి.
బాగుంది.
ఐటమ్ చాలా ఉంది మన దగ్గర చూపించాల్సి, కానీ వీడియో లెంత్ చూపిట్లా ఎక్కువ కూడా తక్కువ చూపిస్తున్నాను.
సో నెక్స్ట్ మనకి బ్లాక్ కలర్. యా యా ఓకే అన్న.
షాప్కి అలాగే విజిట్ అవ్వండి, లేకపోతే వీడియో కాల్ ఉంది మన దగ్గర, వీడియో కాల్ చేయండి.
Super red colour. మరి అంత పైకి వద్దు, షార్ట్లు కదా మనకి ఈజీగా కనబడతాయి.
ఓకే,
నెక్స్ట్ వచ్చేసరికి అంబ్రెల్లా మోడల్ వచ్చింది. ఇవన్నీ కూడా మనకి వీడియో కాల్ ఫెసిలిటీ ఉంటుంది, ఆన్లైన్ సర్వీస్ ఉంటుంది. ఏ డ్రెస్ కావాలన్నా ఫొటోస్ తీసి చక్కగా మీరు వాట్సాప్ లో షేర్ చేయొచ్చు అనమాట. XXL లో కూడా ఇంత బ్యూటిఫుల్ కలెక్షన్ ఉందంటే మాత్రం మీరు ఎవరు మిస్ చేసుకోకండి. XL లో ఉన్నాయి, XXL లో ఉన్నాయి కొన్ని పీసెస్. మనకి ఏంటంటే మనకి క్యాలిక్యులేటర్ వేస్తే కనుక మనకి ఒకటే టైప్ మోడల్స్ కూడా ఉంటాయన్నమాట. నెక్స్ట్ పిస్తా గ్రీన్ కలర్ లో లాంగ్ లెంత్ కుర్తీ కూడా వచ్చిందండి, చాలా బాగుంది. ఇవన్నీ కూడా మీకు 1000 కి 4 పీసెస్ ప్లస్ 1 అనేది ఫ్రీ ఉంటుంది అనమాట. ఈ ఆఫర్ అనేది కేవలం స్టాక్ ఉన్నంత వరకు మాత్రమేనండి. ఇది ఒక్కసారి మీరు గమనించాలి. ఆన్లైన్ లో ఆర్డర్ పెట్టుకోవాలనుకున్నా కూడా వెంటనే ఆర్డర్ పెట్టేసుకోండి. కస్టమర్స్ చాలా స్పీడ్ గా ఉన్నారు, వాళ్ళకి నచ్చిన డ్రెస్ చక్కగా స్క్రీన్ షాట్ తీసి పెట్టేస్తున్నారు అనమాట. వీడియో అనేది లెంత్ అవుతుంది కాబట్టి కొంచెం స్పీడ్ గా చూపించడం అయితే జరుగుతుంది. మీకు ఏ డిజైన్ కావాలన్నా ఏ కలర్ కావాలన్నా కూడా వీడియో స్కిప్ చేయకుండా చూడండి. మీకు ఫోటో తీసుకోవడానికి వీలుగా ఉండడం కోసం టాప్ అదే పనిగా మనం లాంగ్ లుకింగ్ గా చూపించడం అయితే జరుగుతుంది. ఇవన్నీ కూడా మనకి సైడ్ కట్ వస్తాయి, అంబరిల్లాస్ వస్తాయి అనమాట. పర్ఫెక్ట్ కటింగ్ అయితే ఉంటుంది, పర్ఫెక్ట్ సైజ్ అయితే ఉంటుంది అనమాట. XXL అయితే పక్కా XXL వస్తుంది, XL అయితే పక్కా XL వస్తుందండి. సో ఎల్ కావాలన్నా ఎం వాళ్ళు కూడా ట్రై చేయొచ్చు, అన్ని బాగున్నాయి. Black colour, maroon colour, చీకు colour, grey colour, tomato pink shade, pista green shade, all colours అవైలబిలిటీలో ఉన్నాయన్నమాట.
XXL లో సూపర్ సూపర్ బ్లాక్ కలర్ అండి, ఎక్స్ట్రాడనరీగా ఉంది చూడండి బ్లాక్ కలర్.
మళ్ళీ ఇంకా అడ్రస్ చెప్తున్నాను, మా షాప్ అడ్రస్ చంద్రముఖి ఫ్యాషన్స్, లాలాపేట, గుంటూరు. పాత బస్ ఐడియా ఉంటే పాత బస్ దిగేసి అక్కడ లోపల వచ్చేయండి. మన బోర్డు కనిపిస్తా ఉంటుంది చంద్రముఖి అని. ఈ మొత్తం XXL size tops కేవలం కేవలం 4 టాప్లు 1000 రూపాయలే.
ఓకే,
ప్లస్ ఒకటి యాడ్ ఇది మనకి మొత్తం 5 వస్తాయి. 4 తీసుకుంటే కంపల్సరీ ఒకటి ఇస్తామండి. మన షాప్ వచ్చి 2 ఇవ్వండి అంటే ఎవరు, 1 ఇవ్వండి ఎవరు, అలాగా
ఒకటి ఫ్రీ ఉంటుంది. ఓకే, ఆన్లైన్ లో కూడా ఉండదండి, షాప్ కనే కాదు.
మొత్తం 4 తీసుకోవాల్సిందే. షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా పడింది మనకి. ఆల్ ఓవర్ ఇండియా మొత్తం షిప్పింగ్ కొరియర్ మన దగ్గర.
గోరెంటాక్ గ్రీన్ కలర్ అండ్ నెక్స్ట్ వచ్చేసరికి లెమన్ ఎల్లో కలర్ అండ్ తర్వాత వచ్చేసరికి మనకి బ్లాక్ కలర్ అయితే వచ్చింది. ఈ బ్లాక్ పీసెస్ 2 రిపీట్ అయితే ఉన్నాయన్నమాట. నెక్స్ట్ మనకు వచ్చేసరికి చీకు colour and yeah okay okay peach colour.
ఐటమ్ ఇంకా XXL కానీ వీడియో లెంత్ ఇదని చూపించలేదు. దీంట్లో కూడా షాప్కి విజిట్ అయితే ఇంకా చూపిస్తాం. వీడియో కాల్ చేయండి, అలాగే వీడియో కాల్ చూపిస్తాము.
Wow, ఆలియాలో కలంకారీ రెడ్ మోడల్ వచ్చింది, అది కూడా పోచంపల్లి ఇక్కత్తులో వచ్చింది. డార్క్ మెరూన్ కలర్ వచ్చిందండి. అలానే మనకి బొట్టు మెరూన్ కలర్ షేడ్ లో ఫ్లోరల్ డిజైన్ వచ్చిందనమాట. ఇవన్నీ కూడా మన గుంటూరు లాలాపేటలో ఉన్నటువంటి చంద్రముఖి ఫ్యాషన్స్ షోరూమ్స్ నుంచి అయితే మాత్రం మంచి ఆఫర్ లో ఇస్తున్నాము. కేవలం అంటే కేవలం 1000 రూపాయలకి 4 పీసులు మాత్రమేనండి. +1 అనేది అంటే ఒక డ్రెస్ కూడా మీకు ఫ్రీగా వస్తుంది. కొన్న ప్రతి ఒక్కరు కూడా ఈ ఆప్షన్ అనేది వర్తిస్తుంది అనమాట. 4 తీసుకోండి, XXL ఒకటి, XL లో 2 కానీ, XXL లో 2, XL లో ఒకటి కానీ, L లో ఒకటి కానీ కనుక తీసుకుంటే ఒక సైజులోనే 4 తీసుకోవాలన్న ఆప్షన్ అయితే మాత్రం అసలు లేదు. అంతేగా ఫైజ్ అన్న, ఒక సైజులోనే తీసుకోవాలన్న రూల్ అయితే ఏం లేదు కదా.
తీసుకోవచ్చు. ఎలా తీసుకోవచ్చు మనకి, ఎల్ తీసుకోవచ్చు, ఎక్స్ఎల్ తీసుకోవచ్చు, XXL తీసుకోవచ్చు, ఎలా తీసుకోవచ్చు.
XL తీసుకోవచ్చు, XXL తీసుకోవచ్చు, ఏదైనా. బ్లాక్ లో మనకి ఆలియా కట్టు, మనకి 4 సైజ్ కూడా మనకి ఇలా అంటే మనకి థ్రెడ్ వర్క్ అయితే వస్తుంది. ఒక డ్రెస్ ఎక్స్ప్లెయిన్ చేయడం అని కాదండి, చాలా స్టాక్ అయితే ఉంది కాబట్టి కొంచెం స్పీడ్ స్పీడ్ గా చూపించేస్తున్నాం. ఏ డ్రెస్ కావాలన్నా కూడా స్క్రీన్ షాట్ అయితే తీసుకోండి. అండ్ స్క్రీన్ షాట్ తీసి కనుక పెడితే మీకు వీడియో కాల్ ఫెసిలిటీ ఉంటుంది. అండ్ మీరు డ్రెస్ ఏదైతే ఆర్డర్ చేసుకుంటారో అది మీకు మళ్ళీ ఫోటో తీసి పెట్టడం కూడా జరుగుతుంది అనమాట. ఆ ఆప్షన్ కూడా ఉంటుందండి. ఒకసారి కాల్ చేయండి, కాంటాక్ట్ అవ్వండి. ఇదంతా కూడా మనకి heavy computer work model అయితే వస్తుంది.
Long top pink
అండ్ జూమ్ చేసేలా చూపిస్తున్నాము. డిజైన్ కానీ ఎంత కానీ చాలా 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 బాగుంది. సో నావీ బ్లూ నెగ్గిలేస్తే మాత్రం అవసరంగా ఉంటుంది. సో నెక్స్ట్ వన్
purple
బచ్చల పండు కలర్, ఎక్స్ట్రాడినరీగా ఉంది భయ్యా, సూపర్. Next grey colour. ఇవన్నీ కూడా ఎల్ సైజు, అలానే మనకి XL size, అలానే మనకి XXL సైజులో ఉన్నటువంటి మనకి సైజుల డ్రెస్సెస్ అయితే చూపించామండి. ఏ సైజ్ తీసుకున్నా, ఏ మోడల్ తీసుకున్నా, ఏ కలెక్షన్ తీసుకున్నా 4 పీసులు కనుక తీసుకుంటేనే మాత్రం మీకు కేవలం 1000 రూపాయలే రేట్ పడుతుంది అనమాట. నేను వీడియో స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు కూడా మీకు అదే రేట్ అనేది రాసి పెడతాను. ఒక డ్రెస్ అనేది ఫ్రీ ఉంటుందని చెప్పేసి కూడా రాయటం అయితే జరుగుతుంది. మీకు ఏ డౌట్ ఉన్నా కూడా, చిన్న డౌట్ ఉన్నా లేదా షోరూమ్కి విజిట్ చేస్తామని చెప్పినా కూడా ఒకసారి అయితే కాల్ చేసి రండి. మీరు కాల్ చేసి అడ్రస్ ఏదైనా కన్ఫ్యూజ్ అయినా కూడా ఒకసారి అయితే అడగండి, మీకు చక్కగా అడ్రస్ కూడా చెప్పడం జరుగుతుంది. మంచి బ్యూటిఫుల్ మ్యాంగో గ్రీన్ కలర్ కి ఎల్లో కలర్ అనమాట. హెవీ రయాన్ లో వస్తుంది మొత్తం కూడా. ఇది మనకి స్టోన్ వర్క్ టైప్ అయితే ఉంటుందండి. కలెక్షన్ అయితే మాత్రం చాలా బాగుందన్న, చాలా చాలా బాగుంది.
సో ఏ వీడియోకి ఆ వీడియో ఆఫర్స్, ఏ వీడియోకి ఆ వీడియో సేలే ఉంటుందండి. సో మళ్ళీ తీసుకోవచ్చు అన్న మాత్రం థాట్ అయితే పెట్టుకోకండి. మీకు ఎప్పుడైతే నచ్చుతాయో ఆ కలెక్షన్ అనేది వెంటనే ఈ రేటుకి అయితే తీసుకోండి.
ఈ మొత్తం XXL అండి. ఇంకా స్టాక్ XXL మనకు కావాలంటే అవి కూడా చూపించడానికి వీడియోలు ఎంత చూపించలే ఎక్కువ. ఈ మొత్తం కింద టాప్స్ మనకి.
ఓకే.
షాప్ కి విజిట్ అవ్వండి, చాలా ఉంటాయి మోడల్స్, చాలా చూపిస్తాం. అలాగే క్రిస్మస్ కి న్యూ ఐటమ్ వచ్చింది మన దగ్గర. బాయ్స్ ఉన్నాయి, కిడ్స్ అన్ని ఐటమ్ న్యూ ఐటమ్ ఉంది. ఒకసారి కూడా చూసేయండి ఒకసారి. న్యూ స్టాక్ అండి అంతా ఇది షాప్ కి. అలాగే పార్టీ వేర్ కావాలంటే మా షాప్ కి విజిట్ అవ్వండి. మా షాప్ కి విజిట్ అయిన పార్టీ వేర్ కి 20% ఎక్స్ట్రా డిస్కౌంట్ ఇస్తామండి చంద్రముఖి ఫ్యాషన్స్.
ఓకే ఓకే. ఇవన్నీ కూడా మనకి బాయ్స్ వేర్ కలెక్షన్ ఇదంతా కూడాను.
ఇలా వీటిలో షరారా మొత్తం ఉంటాయండి. బాయ్స్ లేడీస్ ఇద్దరు దాంట్లో బాయ్స్ లేడీస్ చాలా ఉంది ఐటమ్ మన.
చాలా మంది బాయ్స్ కూడా అడుగుతున్నారన్న, ఒక్కసారి వీడియో ప్లాన్ చేయవా?
ఓకే చేస్తాం, కంపల్సరీ చేస్తాం అది కూడా. మన షాప్ కి విజిట్ అవ్వండి. న్యూ ఐటమ్ పైన 20% డిస్కౌంట్ కంపల్సరీ జరిగిందని మీకు ఇవ్వటం. ఎటువంటి చెప్పండి మీరు.
ఓకే ఓకే, తప్పకుండా. సో స్క్రీన్ షాట్ తీసి కనుక వచ్చేసేయండి. ఇవన్నీ కూడా ఎల్, XL, XXL లో ఉన్న ఫుల్ స్టాక్ అయితే చూపించాం 1000 రూపాయలకి.
4 టాప్లు ప్లస్ ఒకటి ఎక్స్ట్రా, మొత్తం 5 వస్తాయి. L to XXL size వరకు వస్తాయి టాప్స్ అయితే.
ఓకే అన్న,
అలాగే నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుస్తా. అందరికీ బాయ్.
ఓన్లీ ఫ్రాక్ వస్తుంది.
ఓన్లీ ఫ్రాక్ వీటిలో చుడిదార్ ఉంది, మళ్ళీ షరారా ఉంది ఈ రేట్ ఈ ప్రైస్ లోనే. మై కూడా చూపిస్తా ఒకసారి చూడండి.
ఓకే ఓకే
ఇవైతే ఇవి మొత్తం సింగిల్ సింగిల్ అండి. కలర్స్ అయితే అసలు ఉండవు. కలర్స్ ఆడ మాకు దయచేసి కలర్స్ ఉండవు.
ఓకే
సింగిల్ ఏదైనా సింగిల్ పీస్ వచ్చింది. వీటిలో అన్ని మోడల్స్ ఉంటాయి. వీటిలో పట్టు ఉండితాయి, అన్ని ఉంటాయి.
ఓకే.
జార్జెట్ క్లాత్ అన్ని వస్తాయి వీటిలో.
ఇప్పుడు చూపించబోయే అన్ని కలెక్షన్ కూడా మనకి సింగిల్ పీసే అవైలబిలిటీ ఉంటుంది అనమాట.
ఏదో పట్టు బెనారస్ ఇదైతే XXL size ఇది. దీనిలో L XXL size వస్తాయండి.
Okay okay, XXL model
price వచ్చి అంటే 799 మాత్రమే.
బాగుంది.
దీని చున్నీ కూడా ఇలా చూసా వర్క్ చున్నీ వచ్చింది దీనికి.
కట్ వర్క్ మోడల్ అయితే వస్తుంది.
చున్నీ కూడా వచ్చింది.
ఈ దుపట్టా ఒకటే మనకి 800 అలా తీసుకుంటారండి. బట్ మనకి ఏంటంటే అండ్ ఇది వచ్చేసరికి ఇట్లా బెల్ట్ కూడా వస్తుంది అనమాట.
మరి దీని బెడ్ కూడా వచ్చింది.
మీకు బెల్ట్ మోడల్ కూడా ఉంటుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి పైన మొత్తం కూడా మనకి ఇలా పట్టు మీద వర్క్ అయితే వస్తుంది అనమాట. రేట్ ఎంత చెప్పావు ఫయాజ్ అన్న?
799 మాత్రమే.
799 రూపాయలు.
799 మాత్రమే. Christmas special offer.
Okay okay okay.
Christmas start అయిపోయింది. కస్టమర్లు ఇంకా ఫోన్లో అడుగుతున్నారు మోడల్స్ ఉన్నాయి అట్లా అని.
So కస్టమర్స్ అయితే ఆల్రెడీ వస్తూ ఉన్నారండి. సో ఇట్లా కస్టమర్స్ అయితే విజిట్ చేస్తున్నారు. అండ్ స్టాక్ అయితే ఫుల్ స్టాక్ అయితే రెడీగా ఉందన్నమాట. అన్ని కూడా మనం ఆల్రెడీ చంద్రముఖి ఫ్యాషన్స్ నుంచి ఫుల్ ఆఫర్స్ అయితే పెడుతూ ఉన్నాం కాబట్టి అదే ఆఫర్ కంటిన్యూతో మీకు వచ్చేసరికి పార్టీ వేర్ డ్రెస్సులు కూడా ప్లాన్ చేయడం జరిగిందనమాట. కలెక్షన్ కూడా చాలా బాగుంటుంది. మీకు ఏది కావాలన్నా చక్కగా స్క్రీన్ షాట్ తీసి మీకు స్క్రోల్ అయ్యే నెంబర్కి అయితే తీసి పెట్టండి. ఇలానే కొంచెం ఫ్రాక్ పైకి ఎత్తు ఫయాజ్ అన్న, మనం లాంగ్ లుకింగ్ గా చూపిస్తే ఏంటంటే వాళ్ళకి ఫుల్ క్లారిటీ అనేది వస్తుంది అనమాట. ఎంత విడత వస్తుంది, ఎలా వస్తుంది టాప్ అని చెప్పేసి. సో నెక్స్ట్ వన్,
మరి దీని ప్యాంట్ చున్నీ కూడా వస్తుంది దీనికి. వీటిలో ఏదైనా Single pieces అండి, కలర్స్ అయితే ఉండవు.
okay, pant and dupatta.
ఈ చూపించే మొత్తం సింగిల్ సింగిల్ వస్తాయి.
ఓకే,
కేవలం అంటే కేవలం 799 మాత్రమే క్రిస్మస్ స్పెషల్ ఆఫర్ లో.
799.
మన క్రిస్మస్ కి మోడల్స్ కావాలన్నా చంద్రముఖియే.
ఓన్లీ 799 రూపీస్ మాత్రమేనండి. వర్క్ కూడా హెవీగా ఉంటుందన్నమాట. వీటిలో చాలా డిఫరెంట్ ప్యాటర్న్స్ అయితే వస్తాయి మీకు. అలానే మనకి satin and digital wear, front back work వచ్చిన డిఫరెంట్ డిజైన్స్ కూడా ఉన్నాయన్నమాట. ఇది వచ్చరికి ఫుల్ సాటిన్ అయితే వస్తుంది, చాలా బాగుంటుంది. కలి కూడా ఉంటుంది, వర్క్ కూడా చాలా హైలైట్ గా ఉంది.
నెక్ పార్ట్ కూడా బాగుంటుంది, డిజైన్ వస్తుంది నెక్ పార్ట్ మొత్తం.
సూపర్
వీటిలో ఏదైనా సింగిల్ పీస్ అండి, మళ్ళీ చెప్తున్నా, సింగిల్ ఏదైనా సింగిల్ పీసెస్.
నెక్స్ట్ పీస్ అండి. ఇది కూడా మనకి డిజైనర్ పీసే వస్తుంది అనమాట. ఇవన్నీ కూడా ఏంటంటే మనకి డిజైనర్ పీసెస్ లో సింగిల్ పీసెస్ అవైలబిలిటీలో ఉంటాయి. ఏది కూడా మీరు కలర్ అయితే అడగకండి, ఒక కలరే సింగిల్ కలరే ఉంటుందన్నమాట. ఏది కావాలన్నా ఇమ్మీడియట్లీ గా మీ స్క్రీన్ షాట్ తీసి అయితే పెట్టేసేయండి. ఎంత హెవీ ఉంది చూసారా, 3000 పర్చేస్ ఉంటుందండి. ఇది వచ్చేసరికి డిజైనర్ పీస్ కాబట్టి ఓన్లీ 799, 799 మాత్రమేనండి.
799 మాత్రమే.
Next one more beautiful colour, heavy georgette లో వస్తుంది. అండ్ ఇక్కడ వచ్చేసరికి మనకి గవ్వల డిజైన్ టైప్ అయితే వచ్చిందనమాట. ఈ వర్క్ కి చాలా ఫిదా అవ్వచ్చండి, చాలా చాలా బాగుంది. లోపల can can కూడా ప్రొవైడ్ చేయడం అయితే జరిగింది. ఎంత అవసరం ఉందో.
ఇవన్నీ ఎల్ సైజ్, మొత్తం చూపించిన ఎల్ సైజే.
ఎల్ సైజా ఇవన్నీ కూడాను?
ఇవన్నీ ఎల్ సైజ్ చూపిస్తున్నాను.
ఓకే
తర్వాత డబుల్ ఎక్స్ఎల్ చూపిస్తాయి చూడండి ఒకసారి.
ఓకే ఓకే. వీటిల్లో మనకి
బయట అయితే ఎక్కువ ప్రైస్ అండి, మినిమం 1500 2000 అమ్ముతారు. మన చంద్రముఖిలో స్పెషల్ ఆఫర్ కింద, క్రిస్మస్ స్పెషల్ ఆఫర్ కింద మేము ఇచ్చేస్తున్నాం కేవలం కేవలం 799 మాత్రమే.
799 రూపీస్ మాత్రమే. ఇది వచ్చేసరికి ప్యాంట్ అండ్ దుపట్టా కూడా వస్తుంది.
వీటిలో ఏదైనా సింగిల్ పీసెస్, షిప్పింగ్ ఎక్స్ట్రా పడుతుందండి. షిప్పింగ్ చార్జ్ ఎక్స్ట్రా పడతాయి. ఆల్ ఓవర్ ఇండియా మొత్తం కొరియర్ ఉంటుంది మంది.
మన గుంటూరు లాలాపేట చంద్రముఖి ఫ్యాషన్స్ అండి, గుంటూరులో అయితే ఉంటుంది అనమాట షోరూమ్ వచ్చేటప్పటికి. అండ్ మీకు ఏ డ్రెస్ కావాలన్నా ఏది కావాలన్నా కూడా డెలివరీ ఉంటుంది.
దీనిపైన కోట్ వచ్చింది మళ్ళీ, కోట్ ఇది
ఇది మనకి నావీ బ్లూ పైన టాప్ వస్తుంది, దీనిపైన కోట్ ఈ విధంగా అయితే వస్తుంది అనమాట. కోటుకి బ్యాక్ సైడ్ చూస్తే మాత్రం అసలు గ్యాప్ లేకుండా ఫుల్ డిజైన్ అయితే వస్తుందండి. ఇవన్నీ కూడా మనకి ఫెస్టివల్ వైబ్స్ కలెక్షన్ అయితే చూపించడం జరుగుతుంది అనమాట. ఈ కలెక్షన్ మీకు ఈ ప్రైస్ కి మళ్ళీ మళ్ళీ రాదు, మళ్ళీ మళ్ళీ దొరకదు, ఎక్కడ ఎక్కడ ఎవరు కూడా ఇవ్వలేరు అనమాట. మీరు ఒక్కసారి మన వీడియోని అయితే తప్పకుండా వాచ్ చేయండి. అండ్ మీకు ఏ డ్రెస్ కావాలో తప్పకుండా స్క్రీన్ మీద స్క్రోల్ అయిన నెంబర్కి అయితే వాట్సాప్ చేస్తే కనుక మీకు ఆర్డర్ అనేది ప్లేస్ చేసుకోవచ్చు. ఇది ఓన్లీ ఫ్రాక్ అండి, ఇలా బ్యూటిఫుల్ గా ఫ్రాక్ అయితే వస్తుంది. ఇది కూడా ఓన్లీ 799 రూపీస్ మాత్రమేనండి. అండ్ ఏ వర్క్ చూపించినా, ఏ డిజైన్ చూపించినా, ఏ కలర్ చూపించినా, ఏ ప్యాటర్న్ చూపించినా కూడా మీకు ఒకటే రేట్ అయితే ఉంటుందన్నమాట. 799 రూపీస్ మాత్రమే. ఇదైతే మగ్గం వర్క్ స్టైల్ వచ్చింది, అలానే మనకి బెల్ట్ మోడల్ వచ్చింది. మనకి మొత్తం కూడా డిజిటల్ వేర్ అయితే ఇచ్చేసారనమాట. చాలా స్పెషల్ గా ఉన్నాయి.
white
white and పింకా
white pink combination, long frock ఇది, చున్నీ అటాచ్.
లాంగ్ ఫ్రాక్ వస్తుందా? అటాచ్డ్ దుపట్టా వస్తుంది, లాంగ్ ఫ్రాక్ అయితే వస్తుంది.
ఈ బయట అయితే 3000 అమ్ముతారు ఈజీగా. సింగిల్ పీస్ కాబట్టి స్పెషల్ ఆఫర్ మేము ఇచ్చేస్తున్నాం ఈరోజు కేవలం అంటే కేవలం 799 మాత్రమే.
799 రూపీస్ మాత్రమే. పైన రోజ్ పింక్ కలర్ పింక్ వస్తుంది. ఇలా మనకి మొత్తం కూడా వైట్ కలర్ తో వస్తుంది అనమాట. ఇదంతా కూడా మనకి సిల్వర్ స్టోన్ అండి. మీరు అంటే ఏంటంటే పోయిద్దేమో జస్ట్ అని అనుకుంటారు, బట్ ఇదంతా కూడా గ్లిటరింగ్ స్టోన్ అనమాట. ముత్యాలు కూడా ఇచ్చేసారండి అక్కడక్కడ.
ఆసమ్ గా ఉందన్నమాట. ఎవ్వరు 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 మిస్ చేసుకోకండి ఈ కలెక్షన్ అయితే మాత్రం. వీడియో చాలా స్పెషల్ గా ప్లాన్ చేశాము. ఇదే ఫ్రాక్ టైప్ లో ఆల్రెడీ వన్ కలర్ అయితే గమనించారు కదా మీరు వచ్చేసరికి. ఇది ఎనదర్ కలర్ అయితే వచ్చిందనమాట. జస్ట్ మీకు 799 రూపీస్ మాత్రమే. ఫ్రంట్ బ్యాక్ నీట్ గా మీకు వర్క్ అయితే వస్తుంది. అంటే మనకి ప్యాటర్న్ అనేది మనకి ఫ్రంట్ బ్యాక్ హెవీ లుకింగ్ అనేది ఉంటుంది అనమాట. జస్ట్ 799 రూపీస్ మాత్రమేనండి. మన గుంటూరు లాలాపేట చంద్రముఖి ఫ్యాషన్స్ అనమాట. నాన్ స్టాప్ కలెక్షన్ అండి. మీరు వెనక మీరు గమనించవచ్చు, మ్యానిక్విన్ ఉన్న త్రీ పీస్ సెట్స్ కూడా అన్ని కూడా హైలైట్ పీసెస్ అనమాట. అండ్ షరారా మోడల్స్ అవైలబిలిటీలో ఉన్నాయి. రాణి పింక్ లో మనకి గాగ్రా చోలీ టైప్ ఉంది. అండ్ త్రీ పీస్ సెట్ లో క్లాసీ ప్యాటర్న్ ఉంది, కాలర్ నెక్. అండ్ అలానే మనకి త్రీ పీస్ సెట్ లో అంబ్రిల్లా మోడల్స్ ఉన్నాయి. ఇవన్నీ కూడా నాన్ స్టాప్ కలెక్షన్. ఏ ఫయాజ్ అన్న? చాలా బాగున్నాయి. ఇది కూడా one more beautiful pink colour.
Long frock,
Yeah, కలీస్ ఎక్కువ వచ్చినాయి ఫయాజ్ అన్న బాగా.
full umbrella, full గేరా, ఫుల్ గేరా వచ్చింది.
ఇలా ఫుల్ అంబ్రిల్లా కలీస్ ఎక్కువ వచ్చినాయి అనమాట. సో ఇక్కడ దాకా చూసాం కదా, నెక్స్ట్ పీసెస్ వాచ్ చేద్దాము. ఒకసారి వర్క్ చూపివా పైన? పైన ఒకసారి వర్క్ చూపించేస్తే మనం నెక్స్ట్ డిజైనర్ పీస్ లోకి అయితే వెళ్ళిపోదాం ఒకసారి. సో అవే ప్యాటర్న్స్ లో ఇంకా కొన్ని డిజైన్స్ అయితే ఉన్నాయి, అవైతే వాచ్ చేయండి.
ఈ మొత్తం ఫ్రాక్స్ అండి. సింగిల్ సింగిల్ ఏదైనా సింగిల్ పీసెస్. వీటిలో ఇందాక టూ కలర్స్ చూసాం, దాంట్లో ఇంకో కలర్ వచ్చింది. అయితే కేవలం కేవలం 799 మాత్రమే. షిప్పింగ్ ఎక్స్ట్రా యాడ్ అయ్యింది మనకి. మన చంద్రముఖి ఫ్యాషన్స్, లాలాపేట, గుంటూరు. మళ్ళీ షాప్ అంటే చెప్తున్నాను ఒకసారి, చంద్రముఖి ఫ్యాషన్స్, లాలాపేట, గుంటూరు. చాలా మంది అడుగుతున్నారు షాప్ ఎక్కడ అండి. మన పాత బస్ స్టాండ్ దిగగానే ఎదురు సందులేనండి. చంద్రముఖి కనిపిస్తా ఉంటుంది బోర్డు కూడా మంది.
బ్లాక్ లవర్స్ అసలు మిస్ అవ్వకండి.
బ్లాక్ అండి, చాలా బాగుంది. బటర్ఫ్లై మోడల్ ఇదైతే.
అసలు డిజైనర్ పీసెస్ అనమాట అన్ని కూడాను. చాలా బ్యూటిఫుల్ గా ఉందండి బ్లాక్ కలర్ మీకు వచ్చేసరికి. అండ్ మొత్తం కూడా మనకి బీడ్స్ వర్క్ అయితే వస్తుంది. కింద వచ్చేసరికి క్రషింగ్ జార్జెట్ టైప్ అయితే వస్తుంది అనమాట. ఇవన్నీ కూడా మీకు హైలైట్ పీసెస్ అండి. మన ఫెస్టివల్ సీజన్ కోసం అనేసి కస్టమర్స్ ఇంకా నిన్నటి నుంచే మనకి క్రిస్మస్ అనేది స్టార్ట్ అయిపోయింది కదా, ఇంకా మన సెలబ్రేషన్స్ అనేవి కూడా ఇంకా మన ఛానల్లో కూడా ఫుల్ రన్ అయిపోతూ ఉంటాయి కాబట్టి.
ఈ చందేరి కాటన్ అండి, క్వాలిటీ కూడా highlight quality.
అవును, highlight quality.
Chanderi cotton single piece బయట మినిమం అంటే మినిమం 3000 అమ్ముతారు. 3000 కాబట్టి మన దగ్గర స్పెషల్ ఆఫర్లు ఇవ్వాలా 799 మాత్రమే.
ఓన్లీ 799 రూపీస్ మాత్రమేనండి.
ఈ సైజ్ చెప్తున్నాం, మళ్ళీ ఓన్లీ ఎక్సెల్ ఎల్ సైజ్ చూపిస్తున్నాను. దీని తర్వాత డబుల్ సైజ్ కూడా చూపిస్తా.
ఓకే, వీటిలోనే మీకు ఏంటంటే ఎల్ సైజు ఉంటాయి, అలానే మనకి ఎమ్ ఉంటుంది, ఎక్సెల్ కూడా ఉంటుంది అనమాట. మీరు కనుక ఒక్కసారి మీకు వీడియో మొత్తం వాచ్ చేసి మీకు ఏ డ్రెస్ అయితే నచ్చిందో ఒకసారి కనుక స్క్రీన్ షాట్ పెడితే మీకు అర్థమవుతుందండి ఏ సైజ్ ఉందని చెప్పేసి మీకు క్లారిటీ ఇస్తారనమాట. కలెక్షన్ అయితే మాత్రం మోసంగా ఉంటుంది.
ప్యాంటు చున్నీ
ఒక్కొక్కటి ఒక్కొక్క డిజైన్ ఓపెన్ చేస్తే కానీ తెలియడం లేదు ఏ కలర్ ఏ అంటే ఏ డిజైన్ ఏ పీస్ ఎలా వస్తుందని చెప్పేసి. ఇది మాత్రం చాలా చాలా హైలైట్ అండి.
ఏ డబుల్ ఎక్స్ఎల్ అండి ఇది మాత్రం.
డబుల్ ఎక్సెల్ ఓన్లీ ఫ్రాక్ వస్తుంది,
ఓన్లీ ఫ్రాక్ ఇది. ప్యాంట్ ఉంది, హ్యాండ్స్ ఫుల్ హ్యాండ్స్ ఇలాగా డిజైన్ వచ్చింది హ్యాండ్స్ కూడా.
చాలా బాగుంది. అవును,
ఇది కూడా ఆ రేటే 799 మాత్రమే.
799 రూపాయలు మాత్రమేనండి. నెక్స్ట్ వన్ ఇది వచ్చేసరికి కూడా
పింక్ లాంగ్ ఫ్రాక్ ఇది కూడా. మళ్ళీ దీనికి చున్నీ ఇస్తాడు, ప్యాంట్ రాదు.
ఇది కూడా చాలా హైలైట్. ఇదిగోండి, ఇక్కడ మీకు వచ్చేసరికి కింద చాలా థ్రెడ్ తో హైలైట్ అయిపోతుంది అనమాట. కట్ వర్క్ మోడల్ టైప్. పైన ఏంటంటే మనకి హ్యాండ్ కి ఫ్రంట్ బ్యాక్ ఫుల్ వర్క్ వస్తుంది. మీకు నేను హ్యాండ్ చూపిస్తాను. ఇది ఫ్రంట్ అండ్ బ్యాక్ చూపించాను. హ్యాండ్ బ్యాక్ ఇదిగోండి బ్యాక్ ఇలా ఫ్రంట్ బ్యాక్ ఫుల్ వర్క్ అయితే వస్తుంది అనమాట.
మరి దీని దుప్పటా వచ్చింది.
ఓన్లీ సింగిల్ కలర్ అవైలబిలిటీలో ఉందండి మనకి పింక్ కలర్. దీనికి దుపట్టా ఏంటంటే మనకి ఫోర్ సైడ్స్ సేమ్ ఇదే డిజైన్స్ కట్ వర్క్ మోడల్ వచ్చేసేసి చాలా హైలైట్ పీస్ గా ఉంటుంది. సో ఎవ్వరు మిస్ చేసుకోకండి. ఇది కూడా మీకు కేవలం 799 కి ఇవ్వడం జరుగుతుంది. లిటరల్లీ బయట 1200 పక్కగా అమ్ముతారు. అసలు ఆల్రెడీ అమ్మిన పీసే అనమాట ఇదైతే మాత్రం. ఇందాక మీరు వచ్చేసరికి డార్క్ ప్యాటర్న్స్ లో చూసాం కదా, ఇప్పుడు కూడా డార్క్ ప్యాటర్న్స్ అనేవి స్టిల్ రన్ అవుతూనే ఉన్నాయి. మీకు ఏ కలర్ కావాలంటే ఆ కలర్ హ్యాపీగా తీసుకోవచ్చండి. పైన అంతా కూడా మనకి ఫాయిల్ డిజైన్ టైప్ వచ్చి పైన మొత్తం కూడా కుందన్ వర్క్ అయితే వస్తుంది. ఇలా మనకి ఫ్రాక్ గనక చూపిస్తే ఈ విధంగా వస్తుంది.
మళ్ళీ దీని చున్నీ వచ్చింది,
అండ్ దీనికి దుపట్టా వచ్చేసరికి ఈ విధంగా ఉంటుంది అనమాట. ఓన్లీ 799, 799 రూపాయలు మాత్రమేనండి. రేట్ అయితే స్టార్టింగ్ నుంచి మీకు స్క్రోల్ అయిపోతూ ఉంటుంది అనమాట. ఎవరు ఏం కన్ఫ్యూజ్ అవ్వద్దు. సైజెస్ కూడా నేను మెన్షన్ చేయడం జరుగుతుంది. ప్రైస్ కూడా మీకు మెన్షన్ చేయడం అయితే జరుగుతుంది అనమాట. ఏ డౌట్ ఉన్నా షోరూమ్ కి విజిట్ చేస్తా అన్నా కూడా తప్పకుండా కాల్ చేసి విజిట్ చేయండి.
ప్యాంటు చున్నీ
ఫోన్ నెంబర్స్ అనేవి ఇస్తాము. ఎనీ టైం కాల్ ఆన్ లోనే ఉంటుంది అనమాట. మీరు కాల్స్ హ్యాపీగా చేసుకోవచ్చు. రిప్లైస్ కూడా హ్యాపీగా ఇవ్వటం అయితే జరుగుతుంది అనమాట. మీకు సూపర్ ఉంది. వన్ మోర్ బ్యూటిఫుల్ నెమలి పింఛం కలర్, మొత్తం కూడా హైలైట్ పీస్ అండి. బ్యాక్ ఎలా వచ్చిందన్న? బ్యాక్ కూడా సేమా? వావ్, డిజైనర్ సేమ్ వచ్చింది.
డిజైన్ వచ్చింది సేమ్, ప్రింట్ వచ్చింది, ప్రింట్ వచ్చింది సేమ్.
జస్ట్ 799. ఇది ఈ పీస్ కూడా మీకు 799 కే వస్తుంది. విన్నారు కదా, అసలు ఎవరు మిస్ చేసుకోవచ్చు. దుపట్టా కూడా వచ్చింది దీనికి. చాలా పీసెస్ ఉన్నాయండి చూపించాలంటే, కానీ బట్ కంటిన్యూగా చూపిస్తాము. ఇప్పుడు చూపించే 799, నెక్స్ట్ 899 లో కూడా ఉన్నాయి. ఆ పీసెస్ కూడా మీకు వాచ్ చేపిస్తాము.
ఇదిగోండి, ఈ మొత్తం వీడియో మొత్తం ఓపెన్ చేయట్లే ఎక్కువ, నేను వీడియో లెంత్ అయితే ఓపెన్ చేయట్లే, ఇలా పెట్టినా చూడండి. ఇవన్నీ ఆ రేటే 799 మాత్రమే.
ఇవన్నీ కూడా 799 రూపీస్ మాత్రమేనండి.
క్రిస్మస్ స్పెషల్ ఆఫర్ అండి. క్రిస్మస్ సంబరాలు స్టార్ట్ అయిపోయింది చంద్రముఖిలో. మన షాప్కి అయితే విజిట్ అవ్వండి ఫస్ట్. మా షాప్కి విజిట్ అవ్వాలి, ఎక్స్ట్రాగా 20% డిస్కౌంట్ ఇస్తాం మళ్ళీ.
Okay okay
festival offer 20% discount extra మళ్ళీ మన షాప్ కానీ విజిట్ అయితే. ఇంతవరకు లాంగ్ ఫ్రాక్ చూపించాను, తర్వాత షరారా ఉంది ఈ ప్రైస్ లోనే, అది కూడా చూపిస్తా, ఒకసారి చూసేయండి షరారా కూడా.
okay. Next item
ఇందాక ఫ్రాక్ చూపించాను కదా, ఇప్పుడు దాంట్లోనే ఆ ప్రైస్ లోనే మరి షరారా చూపిస్తాను చూడండి ఒకసారి. షరారా ఇలా వచ్చింది మొత్తం
okay. 799 price లోనే చూపిస్తున్నావా షరారాస్ కూడా?
799. ఇది కూడా షరారా ఫుల్ వర్క్ అండి, గేరా ఎక్కువ వచ్చింది, గేరా కూడా
ఓకే ఓకే ఓకే. గెరా హెవీగా వస్తుంది. పైన అంతా కూడా మనకి ఇలా సీక్వెన్స్ తో హెవీ వర్క్ అయితే ఇచ్చేస్తారనమాట. ఇలా సైడ్ మనకి థ్రెడ్స్ టైప్ అయితే వస్తుంది. అండ్ బ్యాక్ కూడా వచ్చేసరికి మీకు ఏంటంటే బుట్టాస్ వచ్చేసేసి మీకు బ్యాక్ కూడా బార్డర్ అయితే వస్తుంది. చాలా బాగుంది. Simple and cute light colour అండి. మీకు వచ్చేసరికి షరారా చాలా మంది క్రేజ్ గా ఇష్టపడుతూ ఉంటారు మీకు. బట్ అదే ప్రైస్ కి అయితే వస్తుందండి.
కలర్స్
కేవలం 799 రూపాయలకే వస్తుంది అనమాట. Dark dark navy blue colour, అలానే మనకు వచ్చేసరికి Fanta orange colour shade, navy బ్లూనే వేరే డిజైన్ అయితే వచ్చింది. అండ్ ఎల్లో కలర్ అవైలబిలిటీలో ఉంది. అలానే మనకి లక్స్ గ్రీన్ అవైలబిలిటీలో ఉంది. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసరికి dark maroon colour. So design ఏం ఉండదండి, మీకు మొత్తం కూడా షరారా మోడలే వస్తుంది అనమాట.
పీచ్ కలర్ వస్తుంది. వావ్, ఇది కూడా చాలా హైలైట్ గా ఉంది. ఇవన్నీ కూడా మీకు 799 రూపీస్ అవైలబిలిటీలోనే. నెక్స్ట్ ఐటమ్ లోకి అయితే వెళదాం.
షరారా అయితే ఇంకా ఉన్నాయండి. ఈ లెంత్ వీడియో లెంత్ అయితే నేను ఎక్కువ చూపించలేదు, ఇంతవరకు చూపిస్తున్నాను.
ఓకే ఓకే ఓకే
షాప్కి విజిట్ అవ్వండి, అలాగే వీడియో కాల్ చేయండి, చూపిస్తాం మేము ఇంకా మోడల్స్ కావాలంటే.
ఓకే భయ్యా, ఓకే ఓకే.
ఇంతవరకు ఇది అయిందండి. తర్వాత నెక్స్ట్ చూపిస్తా ఐటమ్ చూడండి. ఇది కూడా 799 చూపించాను. ఇప్పుడు వచ్చి దాంట్లో కొంచెం కాస్ట్లీ, ఇది 899 మాత్రమే.
ఇది మనకి 100 రూపీస్ అనేది అడిషనల్ గా వస్తుంది.
ఎక్స్ట్రా ఇది
కొంచెం ప్యాటర్న్స్ అనేవి మారిపోతూ ఉంటాయి అనమాట.
మోడల్స్ మారుతాయి కొంచెం.
వీడియో స్టార్టింగ్ లోనే చెప్పామండి, 799, 899 లో ఇవాళ ఉన్న హైలైట్ డిజైనర్ పీసెస్ అన్ని కూడా మనకి హెవీ వర్క్ డిజైన్స్ అయితే చూపిస్తామని. ఇవన్నీ కూడా మనకి షోరూమ్ అంటే హెవీ షోరూమ్స్ లో మీకు ఇంకా ఎక్కువ ప్రైస్ అయితే ఉంటుంది.
దీనికి మళ్ళీ
బట్ మన చంద్రముఖి షోరూమ్ నుంచి అయితే మాత్రం జస్ట్ 899 రూపీస్ మాత్రమేనండి. సో బాగున్నాయన్న. ఏంటన్నా సైజులు ఇవి?
ఇవి L to XXL, XXL మూడు సైజులు వస్తాయి.
L వస్తుంది, ఎక్సెల్ వస్తుంది, డబుల్ ఎక్సెల్ వస్తుందా? ఓకే ఓకే,
కేవలం కేవలం 899 మాత్రమే.
899. సో ఇందాకంతా 799 చూసాము, ఇవన్నీ కూడా 899 అండి.
ఇప్పుడు 899 మాత్రమే.
మీకు బార్డర్స్ కూడా వస్తాయి. మీకు ఏంటంటే లెంత్ కూడా హెవీగా వస్తుంది. కిందంతా కూడా మనకి can can tap అయితే ఉంటుంది అనమాట. ఇది చాలా బాగుందండి. అసలు ఎవరు తీసుకుంటారో, లిటరల్లీ 3000 డ్రెస్ ఉన్నట్టు ఉంది అనమాట. ఇంకా నెక్స్ట్ మనకు అన్ని కూడా మనకి క్రిస్టమస్, న్యూ ఇయర్, సంక్రాంతి అన్ని కూడా ఫెస్టివల్స్, తర్వాత మనకి పెళ్లిళ్ళ సీజన్ కూడా స్టార్ట్ అయిపోతూ ఉంటుంది. కాబట్టి ఇవి పెట్టుబడి పెట్టుకోవడానికైనా లేదా ఇళ్ల దగ్గర అమ్ముకునే వాళ్ళకి మీకు ఒక రూపాయి ప్రాఫిట్ వేసుకుని అమ్మడానికైనా కూడా చాలా చాలా బాగుంటుంది. మీకు మత్తి పోతుందండి ఈ రేట్లు చూస్తే మాత్రం. ఎవరు ఎవరు మిస్ అవ్వద్దు. మన చంద్రముఖి లాలాపేట వాళ్ళకు మాత్రమే సాధ్యం అనమాట ఇలాంటి ఆఫర్స్ అని కూడా. స్టిల్ మన ఛానల్లో కంటిన్యూగా ఆఫర్స్ రన్ అయిపోతూనే ఉన్నాయండి, అసలు ఆగడం లేదు. ఎన్ని కలెక్షన్స్ ఇచ్చామో మీరే చూడొచ్చు. అసలు ఈ జరుపు భయ్యా, జరుపు మళ్ళీ ఇంకోటి ఈ డిజిటల్ ఓపెన్ చేయి, సూపర్ ఉంది. సో వన్ మోర్ ఇదా 2000.
ఇది 2000 అమ్మిన పీస్. ఇది 2000 అమ్మిన పీస్. సింగిల్ తీసుకుని సింగిల్ గా ఆఫర్ పెట్టాను ఇప్పుడు.
కింద పట్టు వచ్చింది, పైన అంతా కూడా ఇలా మనకి స్టోన్ వర్క్ వస్తుంది అనమాట.
పట్టుబాటు
నేను అక్కడ ఉన్నా కొంచెం జరుగు, నువ్వు కూడా ఇటు. యా, పైన కూడా మనకి కాఫీ కలర్ తో మనకి ఇలా మనకి చంద్రం టైప్ డిజైన్ అయితే వస్తుంది. దీన్ని కూడా మనకి ప్యాంటు దుపట్టా. మీరు గమనించారా, ఇప్పుడు చూపించిన 899 లో ప్రతి పీస్ కూడా ప్యాంట్ ఉంటుంది, అలానే మనకి దుప్పటా ఉంటుంది అనమాట. పర్ఫెక్ట్ సెట్ అయితే వస్తుందండి. ఒక సెట్ ఇంత హెవీ వర్క్ కేవలం 899కే ఇవ్వటం అనేది చాలా చాలా రేరు. ఈ డిజైనర్ పీసెస్ అండి, అన్ని కూడా ఒక్కొక్కటి ఒక్కొక్క పీస్ మాత్రమే ఉంటుందన్నమాట. ఈ కలెక్షన్ అనేది ఎవరు ఎవరు మిస్ చేసుకోవద్దు. ఇది ఆల్రెడీ నేను ఓపెన్ చేసి చూపించాను. అందులోనే ఎనదర్ కలర్ అయితే ఉంది. మీకు వచ్చేసరికి మనకి పీచ్ కలర్ అండ్ మనకి నెమలి పింఛం బ్లూ కలర్ అయితే ఉందన్నమాట. ఇది కూడా మనకి మగ్గం వర్క్ టైప్ అయితే వస్తుంది, కుందన్ స్టోన్ వర్క్ అయితే వస్తుంది.
ఇది చందేరి
నెక్స్ట్ వన్ వచ్చేసరికి చందేరిలో ఎల్లో కలర్ లో గాగ్రా టైప్ ఇది, అటాచ్డ్ గాగ్రానా?
అటాచ్డ్, ఇది గాగ్రా
Yeah okay, yeah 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 okay.
attach Ghagra, XXL size ఇది.
XXL size వచ్చింది. అవును, హ్యాండ్స్ కూడా మీకు ఇన్నర్ ప్రొవైడ్ చేయడం అయితే జరుగుతుంది.
XXL ఈ రేట్కి అసలు ఎవ్వరు ఇవ్వరు మార్కెట్లో.
హ్యాండ్స్ కూడా. యా ఓకే అన్న.
ఇదైతే మార్కెట్లో XXL ఈ రేట్కి ఎవరు ఇవ్వలేరండి, చంద్రముఖి తప్ప. మన చంద్రముఖిలో స్పెషల్ ఆఫర్ గా క్రిస్మస్ స్పెషల్ ఆఫర్ కాబట్టి మొత్తం ఈ పీస్ మనకు వచ్చేసి 899 మాత్రమే. దీనిలో మాత్రం వేరే కలర్ ఇంకోటి ఉందండి, పింక్.
899.
ఇది కూడా బాగుంది, సూపర్, చాలా బాగుంది.
ఇది కూడా పింక్ అయితే వస్తుంది, రోజ్ పింక్. ఓపెన్ పిక్ చేస్తేనే అర్థమవుతుంది.
క్వాలిటీ కూడా చాలా బాగుంటుంది. సింగిల్ సింగిల్ ఆఫర్ పెట్టాము ఇవన్నీ. మళ్ళీ వీటిలో కలర్స్ అడగమాకండి, కలర్స్ అయితే ఉండవు.
అవును, ఓకే ఓకే డన్.
మన షాప్కి విజిట్ అయినా ఇవే ఉండే కలర్స్ కూడా. మరి
దీనికి దుప్పటా డిఫరెంట్ గా వచ్చిందండి, green and yellow colour dupatta వచ్చింది. ఇవన్నీ కూడా నేను ఆల్రెడీ చూపించిన కలెక్షనే. వావ్, ఫ్రాక్ అదిరిపోయింది, మామూలుగా లేదు.
ఇది ఫ్రాక్ double step
డబల్ స్టెప్ తో మనకి హెవీ సీక్వెన్స్ వర్క్ తో, జర్దోసి వర్క్ తో, పైనంతా కూడా మనకి హెవీ బీట్ వర్క్ ఇచ్చి పడే. బ్యాక్ కూడా అదే వచ్చినట్టుంది అన్న.
bag, full work bag కూడా
బ్యాక్ కూడా మనకి అలాంటి స్ట్రైట్ లైన్స్ వచ్చినట్టు ఉన్నాయి. యా, మస్తుంది. ఓన్లీ ఓన్లీ 899 రూపీస్ మాత్రమేనండి. మన గుంటూరు లాలాపేట చంద్రముఖి ఫ్యాషన్ నుంచి బ్యూటిఫుల్ కలెక్షన్ అయితే చూస్తున్నారు. ఎవరు మిస్ చేసుకోవద్దు. మీకు షోరూమ్కి వస్తా అన్నా విజిట్ చేయండి. ఆన్లైన్ సర్వీస్ ఉంటుంది, వీడియో కాల్ ఫెసిలిటీ ఉంటుంది. పెట్టుబడి పెట్టుకోవడానికైనా, ఇళ్ల దగ్గర అమ్ముకోవడానికైనా, లేదా మీ బర్త్డే డ్రెస్ కానీ, ఫెస్టివల్ డ్రెస్ కానీ, అకేషన్ డ్రెస్ కానీ, ఏదికైనా మీరు హ్యాపీగా యూస్ చేసుకోవచ్చు. ఓన్లీ 899 రూపీస్ మాత్రమేనండి. అసలు ఇవాళ వీడియో అయితే మాత్రం మోసం మోసంగా ఉంది. కలర్ చార్ట్ అయితే నేను ఎక్స్ప్లెయిన్ చేయలేకపోతున్నాను. 899 అన్ని కూడా డిఫరెంట్ కాంట్రాస్ట్ కలర్స్ అయితే వచ్చాయన్నమాట. వర్క్స్ కూడా హెవీగా ఉన్నాయి. ఏదైనా మనకి 100 రూపాయలు అనేది ఎక్కువ పెడితే దాని ప్రిఫరెన్స్ అనేది ఎక్కువే వస్తుందండి. ఇంత హెవీ వర్క్ అసలు మీకు ఎక్కడ ఇవ్వరు ఇవ్వరు ఇవ్వరు. చాలా బాగున్నాయి ఫయాజ్ అన్న. ఇవన్నీ కూడా 899?
మొత్తం 899, మొత్తం 899.
షూర్,
ఎక్కువ ఏం చెప్పరండి, మొత్తం ఒకటే కాస్ట్ 899.
ఒకటే కాస్ట్ వస్తుంది. ఓకే ఓకే,
ఇవన్నీ సింగిల్ సింగిల్ పీసెస్ కాబట్టి మీకు ఆ ప్రైస్ లో వస్తున్నాయి. అదే మామూలు బయట అయితేనా 2,500 3,000 అమ్ముతారు. ఈ పట్టు చూసారా, పట్టు ఫ్రాకు బయట ఈజీగా 4,000 అమ్ముతారు.
అవును, పట్టు ఫ్రాక్ వస్తుంది.
ఇది
4000 సేల్ చేసే కలెక్షన్ ఈ రోజున మన గుంటూరు లాలాపేట చంద్రముఖి ఫ్యాషన్స్ లో 899కి అయితే వస్తుందండి.
ఇదిగోండి
మీకు ఏంటంటే ఇట్లా ఓనీ మోడల్స్ వస్తుంది, అటాచ్డ్ మోడల్ వస్తుంది.
చున్నీ అటాచ్, ఇది శారీ మోడల్.
మీకు ఎలాంటి కంఫర్టబుల్ గా కావాలంటే అలాంటి కంఫర్ట్ మోడల్స్ అయితే ఉన్నాయి. ఎవరంటే ఎవరు మిస్ చేసుకోవద్దు. సో అన్న ఒకసారి ఇంట్రడక్షన్ అడ్రస్ చెప్పేవా?
మన షాప్ వచ్చేసి చంద్రముఖి ఫ్యాషన్స్, లాలాపేట, గుంటూరు. పాత బస్ స్టాండ్ కానీ లోపల వచ్చేయని చాలా మంది అడుగుతున్నారు తెలియకుండా. మన పాత బస్ స్టాండ్ ఐడియా ఉంటే మాత్రం చూడండి, మన కరెక్ట్ గా సౌత్ ఇండియా షాప్ ఉంది, ఆ లోపల వచ్చేయండి స్ట్రైట్ గా మన బోర్డు కనిపిస్తా ఉంది చంద్రముఖి ఫ్యాషన్ అని. అలాగే ఇంతవరకు ఈ వీడియోతో ఆపేస్తున్నాను. నెక్స్ట్ కలెక్షన్ తో మళ్ళీ కలుస్తా.